Hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. సో మనం ఈ వీడియోలో చూసుకున్నట్లయితే రేపు ఎనిమిదవ తారీఖు నుంచి పేపర్ వన్ TET పేపర్ వన్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అనేవి స్టార్ట్ అవుతున్నాయి. కాబట్టి దానికి సంబంధించినటువంటివి మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు సో అనేటటువంటి టాపిక్ మీద ఈ వీడియో చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో చివరిలో మీకు కొంచెం మోటివేషన్ కూడా ఉంటుంది. సో ఎందుకంటే నేను ఇది ఎందుకు చేస్తున్నానంటే వన్ పర్సెంటేజ్ అయినా మీకు యూజ్ అవుతుంది అనేటటువంటి దృక్పథంతో నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం మొదటగా మనం ఏం చేయాలంటే, సో ఫస్ట్ రేపు ఎగ్జామ్ కాబట్టి ఇప్పటి నుంచి ఎలాంటి టెక్స్ట్ బుక్ చదవడం కానీ, బిట్స్ ప్రాక్టీస్ చేయడం కానీ అలాంటివి ఏమీ చేయకూడదు ఫ్రెండ్స్. సో ఎందుకంటే ప్రశాంతమైనటువంటి వాతావరణంలో మనం ఉండి మనం ప్రశాంతంగా నిద్రపోతే మనకు కాన్ఫిడెన్స్ అనేది చాలా హై లెవెల్లో ఉంటుంది. సో అందుకనే ఎలాంటి టెన్షన్ పడకోకుండా కాన్ఫిడెన్స్గా ప్రశాంతంగా నిద్రపోండి ఫ్రెండ్స్. సో వీలైతే ఎగ్జామ్ సెంటర్కి దగ్గరగా ఉండేటట్టుగా ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే ఏదో హడావిడిగా హడావిడిగా ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళడం వల్ల సో మనకి టెన్షన్ వల్ల మనం చేయాల్సినటువంటి పర్ఫార్మెన్స్ కూడా సరిగా చేయలేకపోతాం. సో అదొకటి దృష్టిలో పెట్టుకోండి ఫ్రెండ్స్. సో దీనికి సంబంధించినటువంటి కంటెంట్ అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఏ విధంగా మనం ఎగ్జామ్ రాయాలి, ఎగ్జామ్ రాస్తున్నటువంటి పరిస్థితుల్లో ఎదురయ్యేటటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి, కంప్యూటర్ నుంచి మనకి సరైన అవగాహన లేకపోవడం వల్ల కొంతమంది ఎలా మౌస్ జరపాలి ఏంటి అనేది కూడా తెలియదు. సో అందుకు గాను ఫస్ట్ ఎవరైతే మన వీడియోని రెగ్యులర్గా ఫాలో అవుతున్నారో ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. దానివల్ల నేను చేసేటటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. సో ఫస్ట్ మనం ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళిన తర్వాత ఎవరితోటి కానీ హడావుడిగా ఎక్కువ ఏదో విషయాలు మాట్లాడడం కానీ ఇలాంటివి చేయకూడదు ఫ్రెండ్స్. వీలైతే ఒక గంట రెండు గంటల ముందుగానే ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. సో దీనివల్ల ఏంటంటే మనకి ఎగ్జామ్ సెంటర్లో ఉన్నటువంటి వాతావరణం అనేది మనకు అలవాటు అలవాటు అవుతుంది. సో ఎగ్జామ్ సెంటర్కి సో ఎలాంటి హడావిడిగా వెళ్ళొద్దని చెప్పాను కదా. సో చాలా ఫ్రెష్గా నీట్గా కాన్ఫిడెన్స్తో వెళ్ళండి, ఎందుకంటే మీరు చదివిన బిట్లే మీకు ఎగ్జామ్లో రావడం జరుగుతుంది. ఓకే, సో ఎవరిని కానీ ఆ టైంలో గైడెన్స్ అడగడం కానీ, ఎట్లా రాయాలి, ఏం చేయాలి అట్లాంటి క్వశ్చన్స్ అడగకండి ఫ్రెండ్స్. ఎందుకంటే అందరితో పాటుగానే మనతో పాటే అందరు ఉంటారు. సో మనం చదివినట్టుగానే అందరు చదువుతారు, మనకన్నా ఎక్కువ ఏం చదవరు. సో బట్ పర్ఫార్మెన్స్ అనేది బాగా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. సో ఎగ్జామ్ సెంటర్లోకి వెళ్ళిన తర్వాత ఒక థర్టీ మినిట్స్ ఎగ్జామ్ సెంటర్ లోపలికి ఎలో చేయడానికి ముందుగానే మీరు వెళ్ళండి. ఒక థర్టీ మినిట్స్ వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా కళ్ళు మూసుకొని మెడిటేషన్ చేయండి ఫ్రెండ్స్. సో దాని యొక్క రిజల్ట్ అద్భుతంగా ఉంటుంది. సో మెడిటేషన్ చేసిన తర్వాత మీకు అక్కడ లాగిన్ ఐడి ఇవ్వడం జరుగుతుంది. సో లాగిన్ ఐడి తోటి మీరు ఆ సిస్టంలో ఓపెన్ చేసుకున్నట్లయితే మీకు ఒక టెన్ మినిట్స్ ఇన్స్ట్రక్షన్స్తో కూడినటువంటి ఓపెన్ అవుతుందన్నమాట. ఆ ఇన్స్ట్రక్షన్స్ చదువుకున్న తర్వాత ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. స్టార్ట్ అయిన క్రమంలో హడావిడిగా హడావిడిగా ఫస్ట్ క్వశ్చన్ నుంచి లాస్ట్ క్వశ్చన్ వరకు చేయకండి ఫ్రెండ్స్. మీరు ఆల్రెడీ ఒక ప్రీ ప్లాన్డ్గా ఒక అంటే ఏ సబ్జెక్ట్ ఫస్ట్ చేయాలి, ఏ సబ్జెక్ట్ లాస్ట్ చేయాలి, ఏ సబ్జెక్ట్ నాకు ఈజీగా ఉంది అనేటటువంటి ప్లానింగ్తో ఉంటారు ఆల్రెడీ మీరు. సో దానికి సంబంధించినటువంటి ప్లాన్ అనేది ఇంప్లిమేషన్ చేయండి ఫ్రెండ్స్ ఖచ్చితంగా. సో మనం ఇక్కడ అనుకుంటాం కానీ అక్కడ జరిగేది వేరే ఉంటుంది. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ క్వశ్చనే కాకుండా అందులో ఫస్ట్ సబ్జెక్ట్స్ వైజ్గా వస్తుంటాయి. అక్కడ మనకు చూపిస్తుంది స్క్రీన్ మీద. ఫస్ట్ సైకాలజీకి సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఉంటాయి. సో అదేవిధంగా తెలుగు ఉంటుంది, మ్యాథ్స్, ఇంగ్లీషు, ఈవీఎస్, మెథడ్స్కి సంబంధించి ఉంటాయి ఫ్రెండ్స్. సో అందులో నేను ఫాలో అయిన స్ట్రాటజీ ఏంటంటే ఫస్ట్ నేను తెలుగు చేసేవాడిని ఫ్రెండ్స్. తెలుగు చేసిన తర్వాత ఈవీఎస్ చేసేవాడిని. సో ఈవీఎస్ ఎందుకంటే ఈ తెలుగు ఈవీఎస్కి సంబంధించి నాకు కొంచెం టైం అనేది టేకింగ్ తక్కువగా తీసుకుంటుందన్నమాట. సో దానివల్ల నాకు ఇంకా హార్డ్ అనిపించినటువంటి సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో దాని మీద నాకు టైం సేవ్ అయ్యేది. సో ఫస్ట్ తెలుగు, ఈవీఎస్, అదేవిధంగా నెక్స్ట్ సైకాలజీ చేసేవాడిని. సైకాలజీ తర్వాత మెథడ్స్ చేసేవాడిని. సో వీలైతే మెథడ్స్ అవి కూడా వచ్చినాయి చేసేవాడిని, రాని మళ్ళీ లాస్ట్కి వదిలిపెట్టేవాడిని. సో నెక్స్ట్ మ్యాథ్స్, ఇంగ్లీషు, మళ్ళీ మెథడ్స్ లాస్ట్ చూసుకునేవాడిని ఫ్రెండ్స్. సో ఆ విధంగా నా యొక్క ఎగ్జామ్ స్ట్రాటజీ ఉండేది. సో యాక్చువల్గా నేను ఒక మ్యాథ్స్ స్టూడెంట్ అయినా కానీ మ్యాథ్స్ అనేది లాస్ట్కే చేయడం జరిగేది. ఎందుకంటే ఒక మ్యాథ్స్ అయినా మ్యాథ్స్ స్టూడెంట్ అయినా నాన్ మ్యాథ్స్ స్టూడెంట్ అయినా కానీ ఒక ప్రాబ్లం చేస్తున్నప్పుడు కొంచెం టైం అనేది టేకింగ్ టేకింగ్ ప్రాసెస్ కాబట్టి అది సో దీన్ని లాస్ట్ చూజ్ చేసుకోవడం జరిగింది. సో నాకు TETలో కానీ డిఎస్సిలో కానీ మ్యాథ్స్కి సంబంధించి బైక్ పై మార్క్స్ అనేవి రావడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే, సో ఆ విధంగా చూసుకున్న తర్వాత మనం ఫస్ట్ ఆ సైకాలజీ ఏదైతే తెలుగుకు సంబంధించినటువంటి బిట్స్ మనం చేస్తున్నామో చేస్తున్న క్రమంలో మనకు వచ్చిన బిట్సే ఫస్ట్ చేయండి ఫ్రెండ్స్. రానివి కొంచెం వదిలేయండి. ఆలోచించే క్రమం ఆలోచించే ఆలోచనాత్మకంగా సంబంధించినటువంటి క్వశ్చన్లు ఏవైతే ఉన్నాయో వాటిని స్కిప్ చేయండి, అంటే మీన్స్ లాస్ట్ చూద్దామని. అదేవిధంగా ఆ క్రమంలో ఏంటంటే ఇక్కడ తెలుగుకు సంబంధించి బ గద్యానికి కానీ పద్యానికి కానీ సంబంధించి మౌస్ అనేది కొంచెం జరపాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఆ టైంలో మనకి టైం అనేది టేకింగ్ ప్రాసెస్గా తీసుకుంటుంది, మనకి టైం ఎక్కువ పడుతుంది. సో ఏంటంటే కొంతమందికి తెలియదు, ఆ మౌస్ పట్టుకొని మనకి ఇట్లా బార్ నీట్గా జరిపినట్లయితే మనకి పారాగ్రాఫ్ పూర్తిగా కనిపిస్తుంది. సో అక్కడ అదొకటి గమనించండి ఫ్రెండ్స్. సో ఎందుకంటే అక్కడ మనకి టైం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి ఒక సబ్జెక్టు చేసుకునే విధంగా ప్లాన్ చేసుకోండి ఫ్రెండ్స్ నీట్గా. ఓకే, ఎలాంటి టెన్షన్ పడొద్దు, నీట్గా రాయండి.
అయితే దానికి సంబంధించి అలా అంటే బార్ జరపడం వల్ల మనకి అక్కడ ఉన్నటువంటి ప్యాసేజ్ పూర్తిగా చదవడం కానీ క్వశ్చన్ చదవడం కానీ మనకి ఈజీగా ఉంటుంది. సో అక్కడ మనకి కనిపిస్తుంది అనమాట ఎన్ని క్వశ్చన్స్ మనం విజిట్ చేసినాం, ఇంకెన్ని క్వశ్చన్స్ విజిట్ చేయాలి, అదేవిధంగా ఆన్సర్ చేయని క్వశ్చన్స్ ఎన్ని ఉన్నాయి, అవన్నీ ఉంటాయి. మనం క్లియర్గా చూసుకోవాలి ఫ్రెండ్స్ ప్రతిదీ కూడా. సో మనం వచ్చిన ఆన్సర్ని ఎమ్మటే నెక్స్ట్ సేవ్డ్ అని చేసిన తర్వాతనే నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళాలి. సో అలా అయితేనే ఆ క్వశ్చన్ మనకి సేవ్ అవుతుంది. సో ఎక్కువగా ఇలా చేసిన తర్వాత ఎక్కువ మంది నా ఫ్రెండ్స్లో కానీ, సో నేను విన్నటువంటి మాటలు కానీ ఏంటంటే, నేను పేపర్ మొత్తం మంచిగా చేసిన తర్వాత ఇంకా నాకు ఒక టెన్ మినిట్స్ మిగిలింది. ఈ క్రమంలో నేను ఏం చేశానంటే, నా మిత్రులు చెప్పడం నాతో ఇలా చెప్పారు. ఈ టైంలో వాళ్ళు ఏం చేశారంటే మళ్ళీ పేపర్ చెక్కింగ్ చేసుకునే క్రమంలో కరెక్ట్ ఆన్సర్ని రాంగ్ ఆన్సర్గా చూజ్ చేసుకోవడం జరిగిందనమాట. సో దానివల్ల ఏమైందంటే వాళ్ళు జాబ్ కోల్పోవడం జరిగింది. సో అందుకనే మనం పర్ఫెక్ట్ ఆన్సర్ అనుకున్నప్పుడు దాన్ని మార్చడానికి ప్రయత్నం చేయకండి ఫ్రెండ్స్. ఇంకొకటి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే, నా పక్కన కూర్చొని రాస్తున్నటువంటి నా మిత్రుడు, అంటే మహబూబ్నగర్ డిస్టిక్ అతను. సో ఎగ్జామ్ రాస్తున్న క్రమంలో అతనికి మెథడ్స్కి సంబంధించినటువంటి బిట్స్ ఎక్కడుంటాయో తెలియలేకపోయింది. సో దానివల్ల సబ్మిట్ ఆటోమే టైం అయిపోయింది, సబ్మిట్ అనేది పూర్తిగా అయిపోయింది. అతని మెథడ్ సంబంధించిన బిట్స్ అట్లనే పూర్తిగా వదిలేయడం జరిగింది ఫ్రెండ్స్. సో అలా చూసుకోవాలి. సో ఇలాంటి మిస్టేక్స్ జరగకోకుండా జాగ్రత్తగా మనం ఎగ్జామ్ అనేది అటెంప్ట్ చేస్తే మనకి మంచి స్కోర్ అనేది వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలా సో చేయకూడని పనులు ఏంటంటే, ఈరోజు నైట్ మొత్తం నిద్రపోకుండా ఎగ్జామ్ పేపర్ ఎలా వస్తుందో, సో నేను ఎట్లా ఇన్ని రోజులు కష్టపడి చదివినా ఖచ్చితంగా నాకు అన్ని రావాలి, ఇన్ని రావాలి అనేటటువంటి దృక్పథాన్ని వదిలేయండి ఫ్రెండ్స్. మీరు చదివారు మంచిగా, మీకు రావాల్సిన మార్క్స్ ఖచ్చితంగా వస్తాయి. ఓకేనా? సో అదొకటి, ఖచ్చితంగా నేను జాబ్ కొట్టాలి, నేను చెయ్యాలి అనేటటువంటి దృక్పథాన్ని విడనాడండి. ఓకే ఫ్రెండ్స్, సో ఎగ్జామ్ సెంటర్కి ఏముందిలే, ఇంకొక ఇంకా టెన్ మినిట్స్ ఉందిగా, ఇంకా వన్ అవర్ ఉందిగా, చూద్దాం చూద్దాం అనుకుంటా లేట్ చేయకండి ఫ్రెండ్స్. మనం ఎంత ముందుంటే మనమంతా సక్సెస్కి దగ్గర ఉంటామన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? సో అదేవిధంగా ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళిన తర్వాత ఇతరులతో మాట్లాడడం కానీ ఇలాంటివి కానీ చేయకండి. సో మీకు ఏమైనా డౌట్ అనిపించినా కానీ అక్కడ ఇన్సులేషన్ చేసే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళని అడిగితే మనకి ఎలా అనేది కంప్యూటర్ బేస్డ్ కాబట్టి కొత్త కొంచెం కొత్త కొత్తగా ఉంటుంది కాబట్టి అక్కడ అడిగితే వాళ్ళు చెప్తారు మనకి, నో ప్రాబ్లం. సో ఇది నేను చెప్పాలనుకున్నటువంటిది. సో ఇక్కడ మెయిన్గా ఏంటంటే ఫ్రెండ్స్, సో మనం ఇన్ని రోజులు ఇన్ని దినాలు కష్టపడి మనం చదివాం కాబట్టి ఇష్టపడి కూడా సో ప్రాపర్గా ప్రజెంటేషన్ చేయకపోతే మనం ఇన్ని రోజులు చదివిన దానికి విలువ ఉండదు. కాబట్టి చాలా జాగ్రత్తగా ప్రతి సెకండ్ని కూడా యూజ్ చేసుకోండి ఫ్రెండ్స్ ఆ ఎగ్జామ్ టైంలో కూడా. ఎందుకంటే మన జీవితాన్ని మార్చేటటువంటి సమయం అన్నమాట అది.
సో టెట్నంతా ఈజీగా తీసుకోకండి ఫ్రెండ్స్. TET అనేది TET ఎగ్జామ్లో మన స్కోర్ ఇంప్రూవ్ అయితే మనకి చాలా మంచిదన్నమాట. డిఎస్సిలో స్కోర్ కూడా ఇంప్రూవ్ అవుతుంది మనకి మంచిగా, ఎందుకంటే యాడ్ అవుతుంది కాబట్టి. సో అలా చూసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను టూ థౌజండ్ థర్టీన్లో రాసినప్పుడు నా స్కోర్ వచ్చేసి వన్ హండ్రెడ్ సిక్స్టీను టెట్కి సంబంధించి. సో ఆ తర్వాత ఏంటంటే లైట్ లైట్ తీసుకోవడం వల్ల ఎక్కడ కూడా ఈ స్కోర్ అనేది ఇంప్రూవ్ కాలే. So last two thousand twenty ఫోర్లో TET కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ రాస్తున్న క్రమంలో నాకు వన్ ట్వంటీ త్రీ మార్క్స్ అనేవి రావడం జరిగింది. రెగ్యులర్గా నేను ప్రైవేట్ స్కూల్లో చేసుకుంటూనే నేను చదవడం జరిగింది ఫ్రెండ్స్. సో బట్ ఏంటంటే మన పరిస్థితులే మన విజయానికి ద్వారాలన్నమాట, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి లైఫ్ ఎలా ఉంటుంది ఏంటనేది రుచి చూపిస్తుంది అనమాట. మనకు వచ్చేటటువంటి అడ్డంకులు వాటిని అధిగమిస్తూ మన సక్సెస్ని సాధించాలి. సో అందుకు ఇది మంచి చాలా సరైన సమయం. సో ఇన్ని రోజులు అంటే మిస్ అయింది, ఓకే నాకు తక్కువ వచ్చినాయి అవన్నీ మాటలు కాకుండా అయిపోయింది, అది గతం గతహ. ఇప్పుడు ఉన్నటువంటి సమయాన్ని ఎలా ఉపయోగించుకుంటున్నాం మనం, సో రేపు వచ్చే సక్సెస్లో మనం ఉంటామా ఉండమా అనేటటువంటి అను అటువంటిది మీరు ఆలోచించండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. కాన్ఫిడెన్స్తో ఉండండి. అది ఓవర్ కాన్ఫిడెన్స్ అయినా ఏం కాదు ఎగ్జామ్లో, ఓకే. బట్ ఎగ్జామ్ బిట్ చేస్తున్న క్రమంలో ఓవర్గా థింకింగ్ చేసి బిట్లు మాత్రం పోగొట్టకండి ఫ్రెండ్స్, ఓకే. సో ఇలా రాస్తున్న క్రమంలో మీరు సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఫర్దర్ వీడియోస్ మీకు డిఎస్సిలో కంటెంట్కి సంబంధించినటువంటి వీడియోస్ అనేవి నేను అప్లోడ్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, అందరూ కూడా మంచిగా రాయండి, ఆల్ the best. ఎలాంటి టెన్షన్ పడకండి ఫ్రెండ్స్. సో ఇన్ని రోజులు మనం వెయిట్ చేసింది కూడా ఈ సమయం కోసమే కాబట్టి ఈ సమయాన్ని చాలా జాగ్రత్తగా ఉపయోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ once again all of you all the best friends. Thank you, have a nice day. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు ప్రోత్సాహం అనేది ఉంటుంది. సో దానివల్ల నేను ఇంకా ఎక్కువ వీడియోలు చేయడానికి కూడా నాకు సమయం అనేది దొరుకుతుంది friends. Okay, thank you, have a nice day.